Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఆనియన్ బజ్జి, మెత్తన పకోడీ, గట్టి పకోడీ వేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగుంటగానే నేను బౌల్లోని ఒక బౌల్లో తీసుకున్నాను. ఆ బౌల్లో శనగపిండి తీసుకున్నాను చూడండి. శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక స్పూను వరిపిండి కూడా వేస్తున్నాను చూడండి. వరిపిండి వేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి. అలాగే టేస్టీ తగినంత కారం వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా టేస్టీ తగినంత వేసుకున్నాను. నేను జీలకర్ర వేసుకున్నాను చూడండి. జీలకర్ర వేసుకొని మనం ఇప్పుడు ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న వేసుకున్నాం చూడండి. వాటర్ కూడా వేసుకొని మనం మిర్చి బజ్జీ ఎలా కలుపుకో వాటర్ ఎలా కలుపుకుంటామో అనేది శనగపిండి అలాగే సేమ్ అలాగే కలుపుకోవాలి ఈ ఆనియన్ బజ్జీకి కూడా. చూడండి ఫ్రెండ్స్, నేను కలిపేశాక చూపిస్తున్నాను మీకు. శుభ్రంగా ఇంకా కలుపుతున్నాను. ఇవన్నీ కలిపేశాక మీకు చూపిస్తున్నాను. అదిగోండి ఇలా వచ్చిందని చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను చూడండి. అది కూడా మీకు చూపిస్తున్నాను. అవన్నీ ఆయిల్ వేసిన వీడియో. అలాగే ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ చక్రాలా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆ చక్రాలు అనేవి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. శనగపిండిలోని మనం టేప్ చేసుకొని అందులో ఆయిల్లో వేసుకోవాలి. అలాగే అన్నీ కూడా వేసుకునేటప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఒక్కొక్కటి వేస్తున్నాను. ఒక్కొక్కటి వేసుకొని మనం చేసుకోవాలి. ఇవి ఎక్కువగా ముందు ముందే ఎక్కువ ఫ్రై అవ్వకూడదు చూడండి ఫ్రెండ్స్. మనం చూపిస్తున్నాను ఇక అన్నీ అన్నీ వేసేసాక చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకొని మళ్ళీ ఆయిల్ రెండోసారి కూడా మళ్ళీ ఫ్రై అయినవి ఎప్పుడు వేసుకుంటే అవన్నీ క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇవన్నీ వేస్తూనే ఉన్నాను. ఇవన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒకసారి మనం తీసేద్దాం. ఎందుకంటే ఇవన్నీ తీసేసాక మళ్ళీ రెండోసారి కూడా ఫ్రై చేస్తే క్రిస్పీగా ఉండి ఆయిల్ అనేది పట్టకుండా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసాను కదా, ఇవన్నీ తీసేసిన తర్వాత మీకు ఆయిల్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ మరి కొంచెం వేడయిన తర్వాత మళ్ళీ అవే ఇందులో వేసుకుందాం చూడండి. ఇప్పుడు ఆ బజ్జీలు అనేది ఆనియన్ బజ్జీస్ మళ్ళీ వేసుకుంటే క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం తీసుకుందాం చూడండి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇందాక అదేంటి ఇందాక మనం శనగపిండి మిశ్రమం ఉంది కదా, బజ్జీ పిండి, ఆ బజ్జీ పిండి తీసుకొని మనం కిందన పెట్టుకుందాం చూడండి. అగండి, కిందన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకుందాం. ఇవన్నీ వేసుకోవడం అయిపోయాక మనం కారం కూడా వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. కారం వేసాను. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి, టేస్ట్ తగినంత ఉప్పు. ఆల్రెడీ ముందు ఇందాక కలిపింది ఉంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే శనగపిండి కూడా ఒక మూడు స్పూన్లు శనగపిండి వేసాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం వాటర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి.
ఇవి కలుపుకుంది చూడండి, కలుపుకున్న వీడియో కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఇందాక నూనె స్టవ్ మీద ఉంది కాబట్టి ఆ నూనె అనేది వేడిగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని పకోడీ మెత్తని పకోడీ కింద వేసుకోవాలి. చూడండి, మెత్తని పకోడీ అనేది వేస్తున్నాను. అవన్నీ ఈ పకోడీ పలుచగా కలుపుకుంటే మెత్తని పకోడీ బయట చేసేటట్టు టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మనం ఫ్రై అయిన తర్వాత కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మీకు ఒకసారి కిందది పైకి ఇవన్నీ పకోడీ ముక్కలు పైకి కిందకి కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఆనియన్ బజ్జీ చూపించాను, ఇప్పుడు పకోడీ మెత్తని పకోడీ అనేది మీకు వేసి అందులోనే చూపిస్తున్నాను చూడండి. పక్కన దాని పక్కనే వేస్తున్నాను. అగోండి ఫ్రెండ్స్, దాని పక్కనే వేస్తున్నాను ఆనియన్ పకోడా, ఆనియన్ బజ్జీ, అలాగే శనగపిండి ఇది మెత్తని పకోడీ. అలాగే గట్టి పకోడీ కోసం ముందుగుండగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం ముక్కలు, అలాగే శనగపిండి, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుందాం. చూడండి, ఉప్పు కారం వేసుకుందాం. శనగపిండి కూడా వేసుకొని ఇది గట్టి పకోడీకి గట్టిగా కలుపుకోవాలి. ఆనియన్స్తోనే వాటర్ రావాలి. ఇంకా వాటర్ కావాలనుకుంటే ఒక రెండు స్పూన్లు ఒక స్పూన్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ పడదు గట్టి పకోడీకి. అలా వేస్తేనే గట్టి పకోడీ చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కలుపుకోవడం అయిపోయింది కదా. ఇదంతా కలుపుకొని అయిపోయిన తర్వాత మనం నూనె, ఇందాక నూనె ఉంది కదా, అదే నూనెలోనే మళ్ళీ ఇప్పుడు మనం పకోడీ గట్టి పకోడీ వేస్తున్నాం అదే ఆయిల్లోని. చూడండి ఫ్రెండ్స్, కళాయిలోని అదే ఆయిల్లోని పకోడీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇవన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకోవడం అయ్యాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక మీకు అలాగే పకోడీ కూడా ముందు ముందు తీసాను. చూడండి, తీసే వీడియో స్కిప్ అయింది. అలాగే ఇది మెత్తని పకోడీ వీడియో మళ్ళీ వచ్చింది, సారీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే మీకు చూడండి, ఇవన్నీ వీడియో అంతా తీసేసాక మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. నేను వేసేసినవి అట్టి అదటి ఆనియన్ బజ్జీ, మెత్తని పకోడీ, గట్టిన గట్టి పకోడీ కూడా వేసి చూపిస్తున్నాను చూపిస్తున్నాను చూడండి. అగోండి, గట్టి పకోడీ అనేది మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ అగోండి, మెత్తని పకోడీ, అలాగే గట్టి పకోడీ, అలాగే onion bajji. Okay friends, bye.